Hi, welcome to Aadhan T V. నేను రాధా వాసంశెట్టి. శైలజమ్మ గారు ఉన్నారు. చాలా కాలం నుంచి సింగర్గా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి చెల్లెలుగా మనం చూస్తున్నాము. సరిగమప జడ్జిగా వ్యవహరిస్తున్నారు. మేడంని ఒకసారి పలకరిద్దాం. హాయ్ అమ్మ, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. ప్రేక్షకులందరికీ నమస్కారాలు.
ఆదాన్ మీడియా నుంచి welcome అండి మీకు.
మీ ఆదాన్ టీవీకి నా కృతజ్ఞతలండి. ప్రతి ఒక్కరూ ఆదాన్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కార్యక్రమాలు వీక్షించండి.
అమ్మ, నిన్న ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి దురదృష్టకరమైన రోజు అనుకోవాలి, మమ్మల్ని అందరినీ విడిచిపెట్టి వెళ్ళిపోవడం. మీలో మేము ఒక్కడిగా చాలా బాధపడుతున్నాం. మీరు నిన్న ఎలా అనిపించింది?
నేను మీతో పాటు ఒకదాన్నేనండి.
అమ్మ,
అది ఇంకా జీవితాంతం అది పోదు, అలాగే ఉంటుంది. ఆ లోటు తీర్చలేరు ఎవ్వరు. కాకపోతే ఏంటంటే ప్రతి పాటలోనూ ఆయన ఉన్నారు, ప్రతి మాటలోనూ ఆయన ఉన్నారు కాబట్టి అది కొంచెం మనకి మనసుకు శాంతినిస్తుంది. ఎక్కడికి వెళ్ళలేదు, మన పక్కనే ఉన్నట్టుగా అనిపిస్తుంది. కాకపోతే ఆ లోటు లోటే, అది మటుకు ఎవరు తీర్చలేరు.
ఆయన ఉన్నప్పుడు ఎలా ఉండేదండి మీ లైఫ్? ఆయన లేనప్పుడు ఎలా ఉంది?
ఆహ్, ఆయన ఉండేటప్పుడు ఒక ధైర్యం ఉండేదండి వెనకాల. అంటే అన్నయ్య ఉన్నారు, ఏదన్నా ప్రాబ్లం ఏదన్నా వచ్చినా కూడా, సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా ఆయనకు చెప్తాము. ఆయన పెద్దవారుగా ఆయన సలహాలు ఇస్తారు మనకి. ఏదున్నా అటువైపుకే తిరిగేవాళ్ళం. ఇప్పుడు మాకు అంత పెద్ద అండ ఎవరు లేరు అన్నయ్య తర్వాత. సో మాకు మేమే నిర్ణయాలు తీసుకోవటం, బాధ్యతలను తీసుకోవటం ఇవన్నీ కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఒక్కోసారి చివుక్కుమంటుంది, అయ్యో అంత పెద్ద చెట్టు కూలిపోయింది, మనకి ఇలా నీడ లేకుండా అయిపోయిందని బాధ అనిపిస్తుంది. బట్ తప్పదు, ఆయన చూపించిన దారిలో నడుస్తూ ఆయన చెప్పినవి గుర్తు చేసుకుంటూ బతకడము మా చేయి.
కొంత ఎస్పి చరణ్తో మనం కొంత అన్నయ్య లేని లోటు తీర్చుకున్నాం అనుకోవచ్చా?
తప్పకుండా అనుకోవచ్చండి. ఎందుకంటే ఆ బాటలోనే ఉన్నాడు తను కూడాను. ఇప్పుడు బాగా పాడుతున్నాడు, బాగా బిజీ అయ్యాడు, ఇటు తమిళంలోనూ అటు తెలుగులోనూ. ఆ, ఒక బాధ్యత తెలిసింది. ఒక సినీ ప్రపంచంలో ఒక గాయకుడిగా నిలదొక్కుకోవాలంటే ఎన్నిటిని ఎదుర్కోవాలో ఇప్పుడు తనకి ప్రత్యక్షంగా తెలుస్తోంది. సో అదొక మంచి మార్పు తనలో. ఆ, చాలా చక్ చక్కగా హ్యాండిల్ చేస్తున్నాడు కూడాను. తప్పకుండా మేమందరం కూడా వాడిలోనే అన్నయ్యని చూసుకుంటాం.
అమ్మ, ఇది సందర్భం కాదు కానీ ఇళయరాజా గారిని తెచ్చి ఇంత పెద్దవారిని చేసిన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి ఒక తీరని లోటుగా ఆయనతో కేసు గొడవ ఒకటి మిగిలిపోయి ఉంది. తర్వాత ఆయన ఏమైనా రిలైజ్ అయ్యారమ్మా ఎస్పి?
అవన్నీ చిన్న చిన్న విషయాలండి. అవి చిన్న విషయాలుగా ఇద్దరి మధ్యలో ఏదైనా మాట మాట రావచ్చేమో కానీ వాళ్ళు ఎప్పటికీ మంచి స్నేహితులు, ఎప్పటికీ మంచి స్నేహితులు. కేసులు లేవు, ఏమీ లేవండి. అవన్నీ పోయినా ఏమీ లేదు. వాళ్ళిద్దరు చక్కగా ఆ తర్వాత అన్నయ్య ఆయనకి ఎన్నో కార్యక్రమాలు చేశారు, ప్రోగ్రాముల్లో పాడారు, ఇద్దరు చక్కగా కౌగిలించుకున్నారు. అంతకంటే మంచి విషయం ఏముంటుంది? మధ్యలో ఏవో కొంతమంది చేస్తుంటారు, వాటి వల్ల ఇలాంటి చిన్న చిన్నవి వస్తాయి తప్పిస్తే వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి పొరపచ్చాలు లేవు.
అమ్మ, అన్నయ్య గారు పోయిన తర్వాత ఇళయరాజా గారు మిమ్మల్ని సాకటం గాని, పిలిచి సాంగ్స్ ఇవ్వటం గాని అటువంటివి ఏమైనా చేశారా?
అంటే మాకు పిలిచి సాంగ్స్ ఇవ్వటం లే ఇవ్ ఇచ్చారు, ఇవ్వలేదని కాదు కానీ, మాకు అండగా చ చరణ్‌కి ఫోను చేస్తూ, కనుక్కుంటూ, చరణ్‌ని బాగా ఎంకరేజ్ చేస్తూ, ఆహ్, అన్ని చోట్లకి తి తనతో పాటు తీసుకెళ్తూ, వాడికి ఆహ్, ఆ భయం అనేది తగ్గిస్తూ, ఆయన కచేరీలో పాడిస్తూ చాలా ఎంకరేజ్ చేస్తున్నారు సార్. చాలా.
ఎస్‌పి బాలసుబ్రహ్మణ్యం గారికి ఫ్యూజ్ ఫ్యాన్ ఉన్నారు. ఏపీ కాదు ఇండియా మొత్తం. వాళ్ళందరికీ మీరు ఏం చెప్తారమ్మా?
అందరికీ ఒకటే చెప్తానండి. మనమందరం ఒక గొప్ప సంపదను కోల్పోయాం. దాన్ని తిరిగి పొందాలి అంటే మన చేతుల్లోనే ఉంది. ఎందుకంటే వారి పాటలని మరింతగా మనం పాడుకుంటూ, వారి మాటలను ఆయన చెప్పిన బాటలో నడుస్తూ ఆచ ఆచరిస్తూ ఉంటే చాలు. ఇదే ఆయన ఫ్యాన్స్ అందరికీ నేను చెప్పేది. ఆయన ఎక్కడికి వెళ్ళలేదు. మనలో ఉన్నారు. ఆయన ఫ్యాన్స్ హృదయాల్లో ఉన్నారు. మన పక్కనే ఉన్నారు. పాట ఎక్కడుంటే బాలుగారు అక్కడుంటారు.
ఒకప్పుడు డబ్బుని సేవ్ చేయండి, డబ్బుని కాపాడండి అని మీరు ఒక మెసేజ్ ఇచ్చారు. దాని మీద మీరేమన్నా మళ్ళీ ఒకసారి?
తప్పకుండా అదే మెసేజ్ ఇస్తానండి నేను. ఎందుకంటే ఇప్పుడు ఒక కత్తికి రెండు వైపులా పదునుంటుంది. కత్తితో మీరు పండ్లు కోసుకోవచ్చు, మనిషిని చంపొచ్చు. అలాగే డబ్బు ఒక మంచి పవర్‌ఫుల్ ఎనర్జీ అండి. అది మీ చేతిలో ఉంటే నలుగురికి బాగు చేయొచ్చు, నలుగురికి దానం చేయొచ్చు, బాగు ఆరోగ్యం బాగలేని వాళ్ళకి మీరు సహాయం చేయొచ్చు. దాన్ని నా దగ్గరే ఉంచుకొని నేనే నేను ఇంకా సంపాదించాలి, నా మనవళ్ళకి, నా ముని మనవాళ్ళకి అందరికీ సంపాదించాలనుకుంటే స్టాగ్నేట్ అయిపోతుందది. స్టాగ్నేట్ అవ్వడం కోసమనే కాదు, డబ్బు విలువ తెలియాలి ప్రతి ఒక్కరికి. మనకి ఒక్క రూపాయి కూడా ఎంత విలువైనదో ప్రతి ఇంట్లోనూ ప్రతి పిల్లలకి తెలియాలండి. కష్టపడితేనే ఆ రూపాయి అయినా వస్తుంది మనకి అనే విషయం తెలియాలి. అది మంచి ఎనర్జీ. దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో అలా ఉపయోగించుకుంటే అందరికీ మంచిది.
మీరు చెప్పే మంచి మంచి మాటలు పిల్లలకి మెసేజ్‌లా వెళ్తూ ఉంటుంది. వాళ్ళంతా ఆచరిస్తారని అనుకుంటున్నానమ్మా. సనాతన ధర్మం మీద మీ ఒపీనియన్ ఏంటమ్మా? ఈ లడ్డు విషయం గురించి అడగకూడదు. కానీ మనం ధర్మంగా మాట్లాడాలి కాబట్టి దాని మీద మీ ఒపీనియన్?
అంటే ఇక్కడ నిజానిజాలు ఏమిటి నాకు తెలీదండి.
ఓకే.
సనాతనం తప్పు జరిగిందో జరగలేదో ఆ భగవంతుడికి తెలుసు. ఆయన ధర్మం, ధర్మం ఎక్కడుంటే భగవంతుడు అక్కడ ఉంటాడు.
అక్కడే ఉంటాడు.
భగవంతుడు ఎక్కడుంటే విజయం అక్కడే ఉంటుంది. కాబట్టి ఆయన చూసుకుంటాడు. వాళ్ళకి ఎ- జరిగుంటే తప్పు జరుగుంటే ఎలాంటి శిక్ష పడాలో ఆయన మనం వేసే శిక్ష కంటే పెద్దదిగా వేస్తారండి. జరుగుంటే మటుకు మనం మనం ఇచ్చేది మనం మనుషులుగా మనం ఇచ్చే శిక్ష కంటే చాలా పెద్ద శిక్ష వేస్తాడు భగవంతుడు. అందుకని నేను భగవంతుడిని నమ్ముతాను, తప్పకుండా నమ్ముతాను. ప్రతి మనిషిలో భగవంతుడు నన్ను నమ్ముతాను నేను. అందుకని నేను భగవంతుడికే వదిలేస్తాను. నాయన నువ్వు చూసుకో, అంత కొండంత వెంకటేశ్వర స్వామి ఉన్నావు నువ్వు, నీకు తెలుసు ఎప్పుడు ఎక్కడ ఎవరిని ఎలా శిక్షించాలో ఆయనే చూసుకుంటాడండి.
వండరమ్మా. నిన్న pawan kalyan గారు సనాతన ధర్మం జోలికి ఎవరు రావద్దు, ఇది హిందూ దేశము, ఇలా సనాతన ధర్మం మీద ప్రతి ఓడు విమర్శలు చేస్తున్నారని చెప్పి ఒక పెద్ద మాట మాట్లాడారు. దాని మీద మీ
ఏ దేశాన్ని తీసుకున్నా ఆ దేశం ఆ ధర్మాన్ని పాటిస్తుందండి.
ఎస్.
ప్రతి దేశానికి ఒక ధర్మం ఉంది. వాళ్ళు పాటిస్తున్నారు. మనము సెక్యులరిజం అని చెప్పేసి మనం ఏం చేస్తున్నాం, అందరినీ ఆదరిస్తున్నాం. మన దేశంలో మనకి మనలో మనకెప్పుడు కొట్లాటలు లేవండి. ఒకళ్ళు ముస్లిమ్సు, క్రిస్టియన్స్, మనకి హిందువులకి ఎవరికీ కొట్లాటలు లేనే లేవు. మాకు తెలిసి మా కాలనీలో మేమందరము కలిసి ఉంటాం. అందరం కలిసి ఉంటాం. మధ్యలో వచ్చేవాళ్ళు ఇవన్నీ క్రియేట్ చేస్తారండి. అంతకంటే ఇంకేం లేదు. సనాతన ధర్మం అనేది మన హక్కు. మన జీవితాన్ని నడిపే ధర్మం అది. సనాతన ధర్మం అంటే పూ పూర్వకాలంలో పాతకాలం ధర్మం అని కాదు. ప్రతి ఒక్క శకానికి అది వర్తిస్తుంది. సో, ఆ ధర్మాన్ని మనం పట్టుకుంటే మనం ధర్మ మార్గంలో నడుస్తాం. ధర్మ మార్గంలో నడవండనే చెప్తున్నారు సనాతన ధర్మంలో. అంతకంటే వేరే ఏమీ చెప్పట్లేదు. ధర్మ మార్గంలో నడవండి. అదేం తప్పు కాదే. ఎవరి ధర్మం వాళ్ళకుంటుంది. భగవద్గీతలో కూడా అదే చెప్తోంది. నీ ధర్మాన్ని నువ్వు చెయ్యి. నువ్వు ఎలా చేస్తున్నావో ఆ ధర్మం చెయ్యి. అందులో నువ్వు యాభై పర్సెంట్ చేయకపోయినా పర్వాలేదు. వేరే ధర్మాన్ని మార్చుకోకు. నీ ధర్మంలో నువ్వు ఉండని చెప్తున్నారు. నా ఉద్దేశంలో మన ధర్మాన్ని మనం పాటించడం మన మన ధర్మం అండి.
నిన్న సినిమా హీరో కార్తీ ఆడియో ఫంక్షన్లో లడ్డూ కావాలా నాయన అని చెప్పి ఒక యాడ్ వేశారు. దాని మీద కామెంట్ చేయమంటే అయ్యయ్యో ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ, లడ్డు వద్దు మనకి, లడ్డూ గురించి మాట్లాడను అన్నారు. దాని మీద pawan kalyan గారు లడ్డూ ఇష్యూ గురించి అలా మీరు కామె కామెడీగా చెప్పడం బాగాలేదు, ఇది మన ధర్మం, మన ధర్మాన్ని కట్టుబడి ఉండాలి, మీరు సపోర్ట్ చేయకపోయినా పర్లేదు కామెడీ చేయొద్దని చెప్పి pawan kalyan గారు కామెంట్ చేశారు. వెంటనే విత్ ఇన్ వన్ అవర్లోనే కార్తీ క్షమించండి నన్ను, నేను లడ్డూని ఇన్సల్ట్ చేయలేదని చెప్పి మళ్ళీ ఆయనే కాకుండా సూర్య సూర్య మాకు ఇష్టమైన దేవుడు వెంకటేశ్వర స్వామి అని చెప్పి ఆ లడ్డు మీద స్పందించారమ్మా. ఈ pawan kalyan గారు మెట్లు కడిగి తప్పు జరిగిందో జరగలేదో పక్కన పెట్టండి అని చెప్తున్నారు. దాని మీద మీ సపోర్ట్ ఎలా ఉంటుందమ్మా?
లేదు, నేను నేను అదే చెప్తానండి. ఇప్పుడు ఎవరి ధర్మం వాళ్ళకి ముఖ్యమండి. ఎవరి ధర్మం వాళ్ళదే. ఇప్పుడు ఆయన ఇది నా ధర్మం అనుకొని చేస్తున్నారు. మధ్యలో మనం ఎవ్వరూ అందులో వేలెత్తి చూపించే విషయమే ఏమీ లేదు. ఆయన మనస్ఫూర్తిగా ఇలా చేస్తే నా స్వామికి ప్రక్షాళన, మేము చేసిన తప్పు ఒకళ్ళు చేశారో, ఇద్దరు చేశారో, ఎవరు చేశారో ఆ ఆ ప్రక్షాళన అవుతుందని ఆయన నమ్మకం. అది అది ఆయన ధర్మం, అది ఆయన నమ్ముతున్నారు మనస్ఫూర్తిగా. చేయనివ్వండి, తప్పే ఉంది. మనకి చేతనైతే సహాయం చేద్దాం, లేకపోతే దూరం నుండి చూద్దాం, జరగనివ్వండి.
ఎస్,
మంచి పని చేస్తున్నారు కదా, అంతే. దీంట్లో కాంట్రవర్సీస్ ఏమీ లేవండి, ఏమీ లేవు. భగవంతుడు చూసుకుంటాడు అంత పైన.
pawan kalyan గారు చేస్తున్నది మీరు ఏమంటున్నారు, ఎలా ఉంది మీకు?
అది నేను చెప్తున్నాను కదండి, అది ఆయన ధర్మం అనుకుని ఆయన చేస్తున్నారు. అది ఆయన మంచిదే. ఇది మంచి చెడు అని ఏం లేదు, ఆయన ఇష్టం. నాకు నాకు నేను చేయాలనుకుంటున్నాను, నేను చేస్తున్నాను. మనమెవరి మధ్యలో చెప్పడానికి? ఆయన చాలా గట్టిగా ఈ ధర్మాన్ని పాటిస్తున్నాను, నేను ఈ ధర్మంలో వెళ్ళదలుచుకున్నాను. వెరీ గుడ్, మంచిదండి.
తన ఆహార్యం ఒక సాధులాగా పైనుంచి కింద దాకా డ్రెస్, అదే మన ఒక మాల ధరించి బొట్టు పెట్టి సనాతన ధర్మం కోసం ఆయన అంత పాటుపడి నేను క్రిస్టియన్ చేసుకున్నాను అయినా నా ధర్మం నాది అని చెప్పి ఆయన గట్టిగా అంటున్నారు.
భగవద్గీతలో ఒక ఒక శ్లోకం ఉంది.
శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. నువ్వుండే ధర్మంలో నువ్వు నడు. కొత్త దాంట్లోకెళ్ళి నువ్వు అభాసుపాలు కాకు, దాన్ని అభాసుపాలు చేయకు. నీ ధర్మం ఏదో నువ్వు పాటించు అని చెప్తాడు భగవంతుడు గీతాకారుడు. అలాంటప్పుడు మ- మనం ఎవ్వరూ ఆయనకు సపోర్ట్ చేయక్కర్లేదు. ఆయనలో ఉండే శక్తి, భగవంతుడి మీద ఉండే భక్తి ఆయన నడిపిస్తుంది.
Yes. Yes.
మనం వెనకాల ఉండి ఎందుకు మాట్లాడడం?
Yes.
అది అవసరం లేదు. ఒక మంచి పని చేసేటప్పుడు మనం ప్రేక్షకులుగా అయినా ఉందాం తప్పించి దాన్ని ఎత్తి చూపించి చేయకూడదు. అది తప్పు.
Thank you. Thank you so much అమ్మా. ఇది శైలజ అమ్మగారు చెప్తున్న సనాతన ధర్మం గురించి కానీ, హిందూ మతం మీద కానీ ఆవిడ చాలా క్లారిటీగా ఉన్నారు. Over to Aadhan studio.